ఆగస్టులో మోదీ ప్రభుత్వం కూలిపోయే అవకాశముందని ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ వ్యాఖ్యానించడంపై ఎన్డీఏ నేతలు మండిపడ్డారు. మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం బలంగా ఉందని చెప్పారు. పదేళ్లుగా ఆర్జేడీ తమ పార్టీ కార్యకర్తలను ఎన్నికలకు సైతం సిద్ధం చేయలేకపోయిందని కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ అన్నారు. ఎన్డీఏ పక్షాల మద్దతుతో వచ్చే ఐదేళ్లలో మోదీ ప్రభుత్వం అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుందని చిరాగ్ చెప్పారు. జేడీయూ నేత నీరజ్ కుమార్ సైతం లాలూ ప్రకటనను తప్పుపట్టారు. రాజకీయ జోస్యం చెప్పే కొత్త ఉద్యోగాన్ని లాలూ కనుగొన్నారని నీరజ్ ఎద్దేవా చేశారు. ప్రజల తీర్పును లాలూ గౌరవించడం లేదని ఆయన మండిపడ్డారు. సీబీఐ విచారణ ఎదుర్కొంటున్న తన పిల్లల భవిష్యత్తు ఏమిటో లాలూకు తెలుసా అని ఆయన ప్రశ్నించారు. లాలూ ప్రసాద్ ఏదైనా చెబుతారని రాజస్థాన్ ఉప ముఖ్యమంత్రి ప్రేమ్చంద్ బైర్వా అన్నారు. ఆర్జేడీ లాలూ నియంత్రణలో లేదని ప్రేమ్చంద్ ఎద్దేవా చేశారు. సీరియల్ పాత్రధారి ముంగేరీలాల్ మాదిరి లాలూ ఎప్పుడూ కలలు కంటుంటారని చెప్పారు. మోదీ ప్రభుత్వం మరో ఐదేళ్లే కాకుండా అంతకంటే ఎక్కువ కాలమే ఉంటుందని ఆయన అంచనా వేశారు. అయితే లాలూ ప్రసాద్ వ్యాఖ్యలను శివసేన ఉద్ధవ్ వర్గం నేత సంజయ్ రౌత్ సమర్థించారు. కేంద్ర ప్రభుత్వం ఎక్కువ రోజులు కొనసాగదన్నారు. ఇదే విషయం తాను ఇదివరకు చెప్పినట్లు గుర్తు చేశారు. దేశంలో జరుగుతున్నట్లు సంఘటనలు, వాతావరణం ఇప్పటికే రాహుల్ గాంధీకి అనుకూలంగా ఉందని రౌత్ చెప్పారు.